వీడియో కాల్ కాదు, రష్యాలో మేము ఉంటున్న ఫ్లాట్ డీటెయిల్స్ చూపిస్తున్నాం, ఒకసారి చూడండి. ఫస్ట్ ఇక్కడ కోడ్ ఎంటర్ చేయాలి. 693. ఓకే, అప్పుడు డోర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ డోర్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకో డోర్ ఉంటుంది. తర్వాత ఇక్కడ number 2, number 4, number 1, number 3, number 2. Lift open అయింది. మొత్తం 30 ఫ్లోర్స్ ఇది. మళ్ళీ సెకండ్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్లో మళ్ళీ ఇలాగే ఉంటాయి మొత్తం. ఇది మళ్ళీ మెయిన్ డోరు. మెయిన్ డోర్లో రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఇవన్నీ కూడా రూమ్ డోర్స్ అనమాట. ఇది ఒక్కొక్క రూమ్ కాదు, ఈ రూమ్లో మళ్ళీ 4 రూమ్, 3 రూములు ఉంటాయి, 3 రూమ్స్ ఉంటాయి. ఇది ఇక్కడ లాక్ ఎంటర్ చేయాలి. ఈ లాక్ అపార్ట్మెంట్ బుక్ చేసుకున్నప్పుడు మనకి మెసేజ్, వాట్సాప్లో మెసేజ్ పెడతారు, సీక్రెట్ అనమాట, ఎవరికి తెలియదు. ఇవి చాలా సెక్యూర్డ్గా ఉంటాయి ఇవి. ఇది అసలు ఎవరి వల్ల ఓపెన్ అవ్వదు. ఇది చూసారా, బయట మనం ఎంట్రన్స్ అయినప్పుడు అదర్స్ బయటికి లోపలికి రావాలన్నా సరే నెంబర్ తెలియాలి, అక్కడ కోడ్ తెలియాలి. అంటే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఎవరు రాలేరనమాట.
అన్లాక్ అయింది చూసారా? ఓకే, అన్లాక్ అయిన తర్వాత లోపలికి వచ్చాక ఇదొక రూమ్ అనమాట. మంది నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3. ఇందులోనే 3 రూమ్స్ ఉంటాయి. మంది నెంబర్ 1. ఇది ఎంట్రన్స్. ఇలా వచ్చాక హ్యాంగింగ్స్ ఇచ్చారు. హ్యాంగింగ్స్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ మీకు రూమ్ చూపిస్తాను. ఇది వాష్రూమ్ ఎంట్రన్స్లో
Gunung Gunung Kampung.
Entrance. ఇది గ్లాస్, హ్యాండ్ వాష్, ఇది షవరు స్నానం చేయడానికి. నెక్స్ట్ ఇది వాష్ బేసిన్. ఇలా వస్తే ఇక్కడ ఏసీ ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ ఏసీ అవసరం ఉండదు, బట్ ఏసీ ఉంటుంది, ఫార్మాలిటీ. ఇది ఒక మిర్రర్. ఇది కిచెన్. కింద ఒక డ్రాయర్ ఇచ్చారు, పక్కన ఫ్రిడ్జ్ ఇచ్చారు, గ్యాస్ స్టవ్, ఫ్లాస్క్ ఇచ్చారు. ఇది సింక్, స్పూన్స్, ఒక రైస్ కర్రీకి రైస్కి రైస్ ప్యాన్ కూడా ఉంటుంది, మైక్రో ఓవెన్, ప్లేట్స్, అలా ఇంకా సామాన్లు ఉంటాయి. ఇది హాలు విత్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇది టీవీ, ఇది బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూము ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక అర ఉంటుంది, ప్లస్ గ్లాస్ ఉంటుంది. ఇంకా ఇలా అర ఉంటుంది. ఇక్కడ లగేజ్ స్టోర్ చేసుకోవచ్చు. పైన కూడా ఇది నా లగేజ్ ఇక్కడ ఇది ఉంటుంది. ఇక్కడ బీరువా టైప్లో ఉంటుంది. ఇది ఒక sofa set plus with convert bed కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది టీవీ. నెక్స్ట్ చూసారు కదా, ఇది బాల్కనీ టైప్ అన్నమాట. ఇది ఇక్కడ 2 టైప్ బాల్కనీ టైపు. ఇక్కడ 2 చైర్స్ ఉంటాయి, ప్లస్ ఇందులో టేపై టైప్ ఉంటుంది. ఇక్కడ బట్టలు కూడా ఆరబెట్టుకోవచ్చు హ్యాంగర్ లాగా. ఇది మళ్ళీ మనకి బాల్కనీ సైడ్ డోర్స్ ఇవి. ఇక్కడ మళ్ళీ లైటింగ్ చూసారు ఎలా పెట్టారు. నైట్ టైం చాలా బాగుంటుంది. గ్లాస్. ఇది బాల్కనీ. కింద చూసారు కదా మంచి ఎలా పడుతుందో. ఇది బయట నుంచి వ్యూ. ఇది మొత్తం 30 ఫ్లోర్స్ అపార్ట్మెంట్. మన సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కదా. చూసారా మంచి ఎలా పడుతుందో.
చూసారు అపార్ట్మెంట్స్ ఎంత పెద్ద ఉన్నా. ఇది మాస్కో సిటీ. మాస్కో సిటీలో ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్కి ఒక 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం మనం. ఇవి అపార్ట్మెంట్స్, ఓకేనా? మేము ఉంటుంది కూడా ఇంచుమించు ఇలాంటి అపార్ట్మెంటే, ఓకేనా? Okay, thank you so much. Bye bye.